ఇది Erfurt video continuation part. Last వీడియోలో మీ అందరికి ఈర్ఫర్ట్ ఓల్డెస్ట్ చర్చ్ చూపించాను కదా. ఇంకా దగ్గరలోనే ఈర్ఫర్ట్ వ్యూ పాయింట్ ఉందంటే వెళ్ళాము. మన subscriber కమ్ నా ఫ్రెండ్ ఇక్కడ లోకల్ కాబట్టి ఇవన్నీ చూడగలిగాను, మీకు కూడా ఇవన్నీ చూపించగలిగాను. ఇంకా పైకి వెళ్ళాలంటే లిఫ్ట్ ఉంటుంది. సో లిఫ్ట్ ఎక్కేసి పైకి అయితే వెళ్ళిపోయాం. పైకి వెళ్ళిన తర్వాత ఈర్ఫర్ట్ సిటీ మొత్తం కనిపిస్తుందంట. చూడాలి మరి నిజంగా ఎంతవరకు కనిపిస్తుందో. నార్మల్ గా మాల్స్ లో లిఫ్ట్ ఎక్కితే భయమేది, కానీ ఇలాంటి ప్లేసెస్ లో లిఫ్ట్ ఎక్కితే అదో రకమైన భయం కదా. ఇంకా ఫైనల్లీ పైకైతే వచ్చేసాము. చూడండి సిటీ మొత్తం ఎంత బాగా కనిపిస్తుందో ఇక్కడ నుంచి. ఇంకా పైన కూడా కొన్ని చూసే ఉండి అవి చూసేసి కిందకి వచ్చేసాం. ఓల్డెన్ డేస్ లో బీర్స్ తయారు చేసేటప్పుడు అక్కడ బీర్ తయారు చేస్తున్నారని అందరికీ తెలియాలని ఇలా గోడలకి పెద్ద పెద్ద డోర్స్ అయితే పెట్టేవారంట. సో దాని వల్ల అక్కడ బీర్ తయారు చేస్తున్నారని అందరికీ అర్థమయ్యి వెళ్ళి కొనుక్కునేవారంట. ఇలాంటి థీమ్స్ మన ఇండియాలో ఉంటే మన వాళ్ళందరూ క్యూ కట్టేసే వాళ్ళేమో కదా నిజంగా. నాకు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు మీరు అందరూ బాగా గుర్తొచ్చారండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి ప్లేస్ చూపిస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసేసుకోండి.